Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. దీపావళి పండుగ అయితే అందరం ధూమ్ ధామ్గా సెలబ్రేట్ చేసుకుందామని అనుకుంటున్నానండి. మేము కూడా చాలా బాగా చేసుకున్నాం. మా వ్లాగ్ కూడా మీతో షేర్ చేశాను కదా. అనుకోకుండా ఒకలా అనుకుంటే ఇంకొకలాగా అయిందనమాట పండగ. ఎలా అయితే ఏంటి, అందరం కూడా మంచి హ్యాపీ టైం స్పెండ్ చేసి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం కదా. ఇంకా దీపావళికి చేసిన డెకరేషన్లు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఇంకా తీసే టైం వచ్చిందనమాట. అంటే మనం రకరకాల రంగోలీస్ అని, ఫ్లవర్ డెకరేషన్స్ అని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఈసారి రొటీన్కి భిన్నంగా నేను కాదు, ఇవంతా మా అబ్బాయిలు చేశారనమాట, మా పిల్లలు చేశారు. ఓన్లీ ఈ రంగోలీ ముగ్గు మాత్రం నేను వేశాను. మిగతా డెకరేషన్స్ కానీ, దీపారాధనలు చేయడం కానీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా పిల్లలే చేశారన్నమాట, మా వారు పిల్లలు కలిపి. అండ్ ఇప్పుడు ఇంకా కార్తీక మాసం కూడా స్టార్ట్ అయిపోయింది దీపావళి తర్వాత కాబట్టి మనం డైలీ దీపం పెట్టుకోవడం, డైలీ పూజ చేసుకోవడం ఇవన్నీ అయితే మనం చేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ ఫ్రంట్ డెకరేషన్ అంతా కూడా బాగుంది అని చెప్పి నేను కొద్ది రోజులు అలాగే ఉంచేసాను, తీయలేదు. ఇంకా దీపావళికి రకరకాల ప్రమిదలు అవన్నీ కూడా పెడతాం కదండి, వాటన్నిటిలో వీటన్నిటిలో ఏంటంటే పైన ఇంకొక మట్టి ప్రమిద పెట్టి పెట్టారు కాబట్టి ఇవంతా క్లీన్ చేయాల్సిన పని రాలేదన్నమాట. ఇవన్నీ అట్లనే ఉన్నాయి. సో అవన్నీ తీసి ఒక దగ్గర పెట్టేసా, మళ్ళీ ప్యాక్ చేసి పైన పెట్టేసేద్దాము అని చెప్పి. అండ్ అలాగే కారిడార్ లో ఎంట్రన్స్ దగ్గర డెక్ చేసిన డెకార్ కూడా, అంటే కింద ఈ గార్లాండ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే ఊడవడానికి అవి ఉన్నాయి కదా, అవి చెరగకుండా ఊడవాలి అన్నట్టుగా పక్క పక్క నుంచే ఊడుస్తున్నారన్నమాట. సరే నేల మీద ఉన్నాయన్నా తీసేద్దాము అని తీస్తున్నా అనమాట. ఎందుకంటే ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడుతూ ఉంది. సో పెద్దగా పడట్లేదు కానీ చిన్నగా జల్లు అయ్యి పడ్డప్పుడు ఈ కింద ఉన్న గార్లాండ్స్, ఫ్లవర్వి అవన్నీ కొంచెం తడుస్తున్నాయి అనమాట. సో అందుకని ఆ కింద ఉన్నాయి అవన్నీ మాత్రం ఈరోజు అన్ని తీసేసి మళ్ళీ ప్యాకప్ చేసేయాలనుకుని అన్ని తీసేసా. పండగ ఏది వచ్చినా సరే మనకు పండగ రోజు ఎంత పని ఉంటుందో పండగ ముందు అంతే పని ఉంటుంది, పండగ తర్వాత కూడా అంతే పని ఉంటూ ఉంటుంది కదా. ఎస్పెషల్లీ దీపావళి లాంటి పండుగల్లో ఏంటంటే మనం ఎక్కువ డెకరేషన్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. అదే వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, వీటికి కూడా దేని వే ఏ పండగలకైతే మనం డెకరేట్ చేసుకొని ఇల్లంతా సెట్ చేసుకొని ఇట్లాంటివన్నీ చేసుకుంటామో అలాంటి పండగలకి పండగ తర్వాత కూడా పని ఉంటుంది కదా. సో ఈ మధ్య కాలంలో ఏంటంటే పండుగలన్నీ కూడా back to back back to back fast fast గా వచ్చేస్తున్నాయి. మధ్యలో వచ్చిన కొన్ని రోజుల గ్యాప్ లో కూడా ఏవో పనులు ఉండడం, తిరగడం అటు ఇటు ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతున్నాయి అనమాట. సో మోస్ట్లీ ఒక టూ మంత్స్ గా అయితే అసలు నేను నా డైలీ రొటీన్ కి రాలేకపోతున్నాననే చెప్పొచ్చు. ఏదో ఒకటి రెండు రోజులు తప్ప మిగతాదంతా కూడా అసలు తెలియకుండా గడిచిపోతున్నాయి అనమాట. ఎలా గడిచిపోతున్నాయో, ఆ పని ఈ పని ఈ పని అనుకుంటూ తిరుగుతున్నాను.
అండ్ బిజీ బిజీగా అయిపోతుంది. సో ఇప్పుడు అన్ని పండగలు అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ పండగకి ఇంకా టైం ఉంది కాబట్టి I want to get back to my daily routine. So ఈ డైలీ రొటీన్కి రావడానికి కూడా ఇంత టైం పట్టింది. నేను వర్కౌట్ చేయట్లేదు అండ్ ఏది కూడా ప్రాపర్గా ఫాలో అవ్వట్లేదు అనమాట. అన్ని కూడా కొన్ని చేస్తున్నా కొన్ని వదిలేస్తున్నా అట్లా అవుతుంది. సో లేదు లేదు ఇక్కడ నుంచి మనం మళ్ళీ ప్రాపర్ కేర్ తీసుకోవాలి in terms of everything like physical, mental, food, diet, everything అన్ని కూడా నేను మళ్ళీ కేర్ తీసుకోవాలి నేను అనుకుంటున్నాను అనమాట. అండ్ పండగలు ఇవన్నీ అప్పుడు ఏంటంటే మనం మంచిగా మేకప్ అవన్నీ వేసుకొని రెడీ అవుతూ ఉంటాము, ఫంక్షన్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా, అండ్ ఫుడ్ ఇష్టం వచ్చినట్టు తింటుంటాం కదా. బ్యాక్ టు బ్యాక్ పండగలు, నేను బ్యాక్ టు బ్యాక్ తిరగడం, బయట ఫుడ్ తినడం, ఆయిల్ డీప్ ఫ్రై చేయని తినడం, షుగర్స్ తినడం, ఇట్లాంటివి మామూలుగా కదా. అసలు ఫుడ్ అయితే నేను మామూలుగా అన్ని healthy aspects for healthy diet follow అవుతూ ఉంటాను. అట్లాంటిది మొత్తం అంతా పోయిందనమాట. అంత ఇష్టం వచ్చినట్టు తింటున్నా, ఇష్టం వచ్చినట్టు ఉంటున్నా అనమాట. సో లేదు, ఇక్కడ నుంచి మళ్ళీ I have to get back to my routine and కొంచెం అన్నిటిపైన మళ్ళీ కేర్ తీసుకోవడం స్టార్ట్ చేయాలి నేను అనుకున్నాను. మనకి ఏది ఉన్నా సరే ఫస్ట్ రిఫ్లెక్ట్ అయ్యేది ఇదిగోండి మన ముఖం మీద. ముఖంలోని డల్నెస్ వచ్చేస్తూ ఉంటుంది, అన్ని ఫేస్ లోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే ఫేస్ ఫస్ట్ కనిపించేది కదా. అండ్ ఫేస్ కూడా కొంచెం స్కిన్ కి సంబంధించి కూడా మనం కేర్ తీసుకుంటూ ఉండాలి. స్కిన్ కేర్ స్కిన్ కేర్ అనగానే ఓ చాలా స్టెప్స్ ఉంటాయి, చాలా ప్రొసీజర్ ఉంటుంది, బోల్డ్ అని ప్రొడక్ట్స్ యూస్ చేయాలి, ఇట్లాంటిది ఏమీ అక్కర్లేదు. జస్ట్ సింపుల్ త్రీ స్టెప్స్ లో మనం స్కిన్ కేర్ అయితే ఫినిష్ చేసేయచ్చు. మోస్ట్లీ ఏంటంటే క్లెన్సింగ్, మాయిశ్చరైజింగ్ అండ్ ప్రొటెక్టింగ్, ఈ మూడు స్టెప్స్ మనం రెగ్యులర్ గా ఫాలో అయితే చాలు, మన స్కిన్ మంచి గ్లోయిగా ఉంటుంది ఉంటుంది దానికి ప్రాపర్ కేర్ తీసుకున్నట్లే అనమాట. ఇన్ కేస్ సివియర్ ప్రాబ్లమ్ ఉంది, లైక్ ఎక్స్ట్రీమ్ యాక్నే కానివ్వండి, ఎక్స్ట్రీమ్ డ్రైనెస్ కానివ్వండి, ఇంకేమన్నా అండర్లైన్ స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉంటాయి. సో అట్లాంటి ఎక్స్ట్రీమ్ ఏమన్నా ఉన్నాయంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి. అండ్ we all know మార్కెట్లో ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయో. సో మీ స్కిన్ టైప్ కి సూట్ అయ్యేవి మాత్రమే మనం వాడాలి ఎవరైనా సరే, లేకపోతే obviously it doesn't work. So మీకు అలాగా ఏదైనా దానికి తీసుకోవాలి అని అనుకుంటే, నాకైతే ఆల్రెడీ నేను క్యూర్ స్కిన్ వాడుతూ ఉంటాను కదండి, మీకు ఆల్రెడీ కూడా చాలాసార్లు చెప్పా. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి నేను క్యూర్ స్కిన్ వాడుతున్నాను. కిట్, కొత్త కిట్ మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా ఫొటోస్, దానిలోనే అనలైజ్ చేసి మనకి డర్మటాలజిస్టే పర్సనలైజ్డ్ కిట్ ఇస్తారు కాబట్టి నా స్కిన్ టైప్కి, నా స్కిన్ ప్రాబ్లమ్స్కి ఏవైతే నేను వాడాలో అవి ఆ కిట్లో వచ్చేస్తాయి కాబట్టి సెపరేట్గా ఇంకా స్కిన్ కేర్కి అని అంటూ నేను ఇంకేమీ ఎక్కువ పర్చేస్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. సో ఇన్ కేస్ మీరు కూడా అలాగే ట్రై చేయాలి అని అనుకుంటే క్యూర్ స్కిన్ ట్రై చేయొచ్చు. క్యూర్ స్కిన్లో ఏంటంటే మనకి ఈ స్కిన్ కేర్ తో పాటు డైట్ చార్ట్ కూడా ఇస్తారన్నమాట. మనకి ఎలాంటి డైట్ తీసుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా మనకి డైట్ చార్ట్ కూడా ఉంటుంది అందులో. సో మనం ఫుడ్ పట్ల కూడా మనం కేర్ తీసుకోవాలి, ఈ దీపావళి డీటాక్స్ ఏదైతే ఉందో అది స్టార్ట్ చేయాలి అని అనుకుంటే you can try Cure Skin. అందులో మన స్కిన్ కేర్ అయిపోతుంది, మన డైట్ కేర్ కూడా అయిపోతుంది అనమాట. ఇది అన్ని కలిపి కూడా ఈ కిట్ కి ఓన్లీ మనకి two thousand two hundred rupees అవుతుందండి, which includes everything like doctor consultation, Delivery charges, monthly checkups, photo analysing, everything అన్ని అవుతాయి. ఓన్లీ కిట్కి మాత్రమే మనం పే చేస్తాం అనమాట. ఆ కిట్ కూడా మనకి టూ త్రీ మంత్స్ వచ్చేస్తుంది కాబట్టి నాకైతే పర్వాలేదు, నేను ఎఫోర్డబుల్ ఎఫోర్డ్ చేయొచ్చు అన్నట్టుగానే అనుకుంటాను. సో మీరు ఇన్ కేస్ మీకు ఎఫోర్డ్ చేయగలరు, మీ స్కిన్ కి మీరు కేర్ తీసుకోవాలి, ఏ ప్రోడక్ట్స్ మీకు ఐడియా లేదు, లేదా మీకు ఏదైనా సివియర్ ప్రాబ్లం ఉంది, డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళలేము అని అనుకుంటే కనుక మీరు డెఫినెట్ గా Cureskin అయితే ట్రై చేయొచ్చు. ఫోర్ టు ఫైవ్ ప్రోడక్ట్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో నాకు సేమ్ అంతే, ఇది cleanser. So first step, then coming to the moisturizer and day cream. ఇది మాయిశ్చరైజర్ డే క్రీమ్ లాగా యూజ్ చేస్తుంటా అనమాట. లేదు సన్ ఎక్కువగా ఉంది అని అంటే sunscreen, and this is my night cream, T X A clear cream అని నా బ్రౌన్ స్పాట్స్ కోసం అనమాట. సింపుల్, ఇవి వాడితే చాలు, ఫుల్ డే మొత్తం day night cleansing, moisturizing and protection అన్ని కూడా అయిపోతాయి. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి, అసలు ట్రై చేసి చూడాలి అని అనుకుంటే Cureskin యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది. అండ్ అలాగే నా Coupon code కూడా ఉంటుంది. ఆ Coupon code యూజ్ చేస్తే మీకు ఇంకొంచెం ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. సో డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తే ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇప్పుడు నేను ఫటాఫట్ ఫాస్ట్ గా రెడీ అయిపోతాను. రెడీ అయిపోయి ఇంకా మిగతా పనులన్నీ కూడా చేయాలన్నమాట. ఈ రోజు అసలు వెన్న చేసే కార్యక్రమం ఉంది, which is a very big deal. ఎందుకంటే చాలా రోజుల నుంచి మీగడ అలా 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 పెట్టి ఉంచాను. సో ఈ రోజు వెన్న చేయడం, ఇంకా అన్ని చాలా పెండింగ్ ఉన్న పనులన్నీ ఇవాళ ఫినిష్ చేసుకోవాలన్నమాట. So let's get ready first. So ఎప్పుడెప్పుడైతే వెన్న చేయాలనుకుంటానో అప్పుడు ముందు తీసి బయట పెట్టుకుంటా అనమాట. ఆల్మోస్ట్ ఒక డబ్బా నిండా అయిపోయింది అండ్ ఇంకొక డబ్బాలో కూడా హాఫ్ వరకు మీగడ అయింది అనమాట. సో ఇంకా ఈ రోజు ఎలా అయినా ఫినిష్ చేయాలి అని అనుకున్నాను. ఎప్పుడైనా నెయ్యి అయిపోతుంది అన్నప్పుడే ఇంకా వెన్న చేయాలన్న థాట్ వస్తూ ఉంటుంది, లేకపోతే డబ్బా డబ్బాలు నింపి లోపల పెట్టేస్తూ ఉంటాను అనమాట, అన్ని ఒకసారి చేసుకుందాంలే అని చెప్పి. బట్ ఎప్పటికప్పుడు చేసుకోవడమే కొంచెం ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ క్వాంటిటీ అంటే సెవెరల్ బ్యాచెస్ లో చేయాల్సి వస్తూ ఉంటుంది, అది దానివల్ల ఇంకా ఎక్కువ టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ హాఫ్ డే కూడా పట్టేస్తూ ఉంటుంది, ఎందుకంటే ఒకసారి చేయాలి, దాన్ని తీయాలి, మళ్ళీ ఇంకో బ్యాచ్ చేయాలి అలాగా అంటే. సో ఈ మధ్య కాలంలో ఏంటంటే నేను నా స్టాండ్ మిక్సర్ లోనే వెన్న చేసేస్తున్నాను, సో that నేను అక్కడ పట్టుకొని నుంచొని ఉండాల్సిన పని ఉండదు కదా. సో ఇది నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మిక్సీలో వేసేదాన్ని, ఆ తర్వాత హ్యాండ్ మిక్సర్ ఉండేది కదా, హ్యాండ్ మిక్సర్ తో చేసేదాన్ని అనమాట. ఇంకా ఈ మధ్య కాలంలో తెలుసుకున్నది ఏంటంటే స్టాండ్ మిక్సర్, హ్యాండ్ మిక్సర్ కాకుండా స్టాండ్ మిక్సర్ లో వేసేస్తే మరీ ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఇంకా నా స్టాండ్ మిక్సర్ లో వేసేసి ఆన్ చేస్తున్నాను. ఇంకా మనం పట్టుకొని నుంచొని చేయాల్సిన పని ఉండదు, మనం ఆ టైంలో వేరే పని చేసుకోవచ్చు అనమాట. అదే వెన్నంతా పైకి వచ్చిన తర్వాత ఇంక అప్పుడు మనం ఆఫ్ చేసేసుకొని మంచిగా వాష్ చేసేసుకోవచ్చు. అండ్ కమింగ్ టు వెన్న అంటే క్వాంటిటీ మనకి ఎండాకాలంలో కన్నా చలికాలంలో బాగా వస్తుంది. అఫ్ కోర్స్ ఇంకా చలికాలం స్టార్ట్ అయిందన్న దాఖలాలే కనిపించట్లేదులేండి, అసలు చలే లేదు. బట్ వెన్న మాత్రం బాగా వస్తుంది అనమాట, మంచిగా గట్టిగా వస్తుంది, కొంచెం ఈజీగా వస్తుంది. అండ్ క్వాంటిటీ కూడా మీగడ వెన్న క్వాంటిటీ కూడా కొద్దిగా ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ వెన్న చేయడంలో అది ఎంత లెందీ ప్రాసెస్ అబ్బా ఇదంతా అని అనిపించినా సరే మొత్తం అయిన తర్వాత కొద్దిసేపు కొద్దిసేపు ఆ వెన్నని అట్లా చేత్తో కదుపుతూ అలాగా ఉంటే ఒక సాటిస్ఫైయింగ్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది అనమాట. ఒక మెంటలీ కొంచెం రిలాక్సేషన్ లా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక- ఒకలాంటి సాఫ్ట్ ఇట్లా డ్యూయి టెక్స్చర్ ఉంటుంది కదా, మంచి షైనీగా భలే బాగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని వెన్న చేసిన ప్రతిసారి నేను తినను వెన్న, కానీ అది అలా పట్టుకొని దాన్ని అలా చేతులకి, ముఖానికి, కాళ్ళకి అంత రాసుకోవడం ఇష్టం అనమాట. మా వారు పిల్లలు అయితే వెన్న ఇట్లా చేస్తున్నాను అంటే వాళ్ళ కోసం బౌల్లో కొంచెం ఆ, తీసి పక్కన పెట్టి ఉంచాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఆ వెన్న తింటారు, చిన్ని కృష్ణుల్లాగా ముగ్గురు తింటారు మా వారు పిల్లలు. సో వాళ్ళ కోసం కొంచెం పక్కకు తీసి పెట్టేసి మిగతాది నెయ్యి కాయడానికి స్టవ్ మీద పెట్టేస్తా అనమాట. అండ్ వెన్న చేసిన ప్రతిసారి నేను చేసే పని ఏంటంటే ఆ వెన్నను కొంచెం నా ఫేస్కి, కాళ్ళకి, చేతులకి కూడా పూసుకోవడం. ఎందుకంటే నాది డ్రై స్కిన్. డ్రై స్కిన్ వాళ్ళకి వెన్న చాలా మంచి మాయిశ్చరైజర్ అన్నమాట, చాలా బాగా పనిచేస్తుంది. అఫ్ కోర్స్ నేను స్నానం చేసి ఫ్రెష్ అయిపోయినా సరే I couldn't resist myself. అమ్మో లేదు లేదు నేను మళ్ళీ రాసుకుంటా, కావాలంటే మళ్ళీ స్నానం చేస్తానని అనిపించింది. అందుకని మళ్ళీ కాస్త వెన్న రాసుకొని మంచిగా స్లోగా కాస్త మసాజ్ లాగా చేసుకున్నాను అనమాట నా face and neck, hands and legs అంతాను. అండ్ వెన్న ఏంటంటే కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి మనం అది అలా ఉంచేసుకుని ఎక్కువసేపు ఉండలేము. సో మళ్ళీ కొంచెం ఆ, స్నానం చేయాల్సి వస్తుంది అనమాట. అంటే ఆ, నలుగు పిండి లాంటిది ఏమన్నా పెట్టుకొని చేస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. సోప్ పెట్టేసుకుంటే మళ్ళీ అంత అంత బాగా అనిపించదు. సో అందుకని ఇలాగ వెన్న పెట్టుకున్నప్పుడు మాత్రం కొంచెం శనగపిండి, బియ్య పిండి కలిపేసి దాంతో నలుగు పెట్టుకున్నట్లుగా ఆ, చేస్తా అనమాట స్నానం. స్కిన్ అయితే అసలు ఎంత స్మూత్ అనిపిస్తుంది అంటే చాలా స్మూత్ గా అండ్ చాలా ఫ్రెష్ గా అనిపిస్తుంది. అండ్ చాలా సాఫ్ట్ సాఫ్ట్ గా కూడా అనిపిస్తుంటది అనమాట. మనం ఇలా అప్లై చేసుకోగానే మనకు గ్లాస్ స్కిన్ అలా అంటారు చూడండి, కొరియన్ గ్లాస్ స్కిన్ అలా అనిపిస్తుంటుంది అనమాట షైనీగా. అసలైన డ్రై స్కిన్ కాబట్టి అది ఎప్పుడు ఇలా షైనీగా అనిపించినా I enjoy that phase అనమాట. ఆ మూమెంట్ ని ఆ బాగుంది స్కిన్ సాఫ్ట్ సాఫ్ట్ గా అని చెప్పి చూసుకుంటూ ఉంటాను. అఫ్ కోర్స్ చూడడానికి ఇప్పుడు భయంకరంగా ఉన్నానులేండి, but still I love that texture on my skin.
చలో, it's gym time now. I got ready and నా జిమ్ బ్యాగ్ కూడా తీసేసుకున్నాను. Let's go. ఈ మధ్య అసలు చాలా బ్రేక్ వచ్చింది, కొంచెం ఈ మంత్ అన్నా రెగ్యులర్గా చేయాలనుకుంటున్నాను. Let's see, let's go.
జనరల్గా మార్నింగ్ టైం ఎక్కువ వర్కౌట్ చేస్తూ ఉంటారు చాలా మంది, బట్ నాకు మార్నింగ్ టైం అంతా హడావిడే సరిపోతుంది అనమాట. అందుకని నేను ఈవినింగ్స్ వెళ్తూ ఉంటాను. సో ఇదిగోండి ఇక్కడ జిమ్ డ్రెస్ వేసేసుకొని షూస్ కూడా వేసేసుకున్నా. అవి జిమ్ షూస్ కాదు, యాక్చువల్గా జిమ్ షూస్ ఈ బ్యాగ్ లో పెట్టుకొని తీసుకెళ్తా అనమాట. ఎందుకంటే బయట నుంచి వేసుకెళ్ళిన షూస్ జిమ్ లో అలౌడ్ ఉండదు. సో అందుకని ఇలా బ్యాగ్ లో పెట్టుకొని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత షూ మార్చుకుని వర్కౌట్ చేస్తా అనమాట. అండ్ జిమ్ కి షూస్ పర్టికులర్ గా మంచిగా సెట్ అయ్యేవి యూజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. లేకపోతే knee pain, ankle pain or back pain లాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకని ఆ, మంచిగా మనకి సెట్ అయినయా లేవా చూసుకొని మనము ఆ, తీసుకోవడం బెటర్.
Actually ఈరోజు నేను వర్కౌట్ అయితే జస్ట్ ఫుల్ బాడీ warm up లాగా చేద్దాం అనుకుంటున్నాను, because I'm going after a break అనమాట. కొంచెం బ్రేక్ తీసుకున్నాను మధ్యలో, అనుకోకుండా పనులు రావడం, బయట తిరగాల్సి రావడం, ఈవినింగ్ టైం వెళ్తుంటాను ఎక్కువ. సో హాలిడేస్ ఇట్లా ఇట్లా రకరకాలు అన్నీ కలిపేసి బ్రేక్ వచ్చింది. సో బ్రేక్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ డేనే కాబట్టి ఎక్కువ వచ్చే బాగా విగరస్గా చేయకుండా I thought of doing full body. So full body warm up kind of workout చేసేసి వచ్చేస్తా, not weights.
Workout అనేది ఒక చాలా పెద్ద టాపిక్ అనిపిస్తుంది అండి నాకు. ఎందుకంటే అది పర్సన్ టు పర్సన్ వేరీ అవుతూ ఉంటుంది. మన ఏజ్, మనం చేసే యాక్టివిటీ, మనం తీసుకునే ఇంటేక్, వీటన్నిటిని బట్టి మనకి ఎలాంటి గోల్స్ ఉన్నాయి, ఇట్లాంటి వాటి అన్నిటిని బట్టి మన వర్కౌట్ని అయితే డిజైన్ చేసుకోవాలి కదా. సో ఈ వర్కౌట్ టాపిక్ గురించి అసలు నేనేం చేస్తాను ఏంటి అన్నది ఒక సెపరేట్ వీడియోయే చేద్దాము అని అనుకుంటున్నా. సో that కొద్దిగా ఐడియా వస్తుంది, ఎవరికైనా హెల్ప్ అవుట్ అవుద్ది అన్న ఆలోచనతోటి కొన్ని హోమ్ వర్కౌట్స్ కూడా నేను మీ టాక్స్లో పోస్ట్ చేశాను. ఇన్ కేస్ మీరు మిస్ అయితే ఒకసారి చెక్ చేసేయండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.